నమస్తే అండి, నా పేరు ఆదినారాయణ. నేను హ్యూమన్ రైట్స్ సర్వీస్ చేస్తాను. అలాగే అన్ని గ్రామాలకు వెళ్తాను, అన్ని స్కూళ్ళు చూస్తూ ఉంటాను. అదే పదంగా మా మనవరాలను కూడా ఇక్కడ జాయిన్ చేసాం. జాయిన్ చేయడం కారణం ఏంటంటే, మా అల్లుడు గారు చనిపోయారు. చనిపోయినప్పుడు ఇది పరిస్థితి అని చెప్తే, నీ మనవరాలను చదివించి అన్నీ చూసుకుంటే పూచి నాదని చెప్పి నాకు ఆయన చెప్పడం జరిగింది. చూసుకున్న ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా స్కూల్ బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఏదైనా ఉంటే మేము అడుగుతాం, ఏ పొరపాటు లేదు. సరే, ఇవాళ ఒక టీచర్గా ఉండి అన్నీ తెలుసుకుని మీరు ఎదరికెళ్తే బాగున్నాం. టీచర్గా ఉండి పిల్లలకి టీచర్లకి కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత మీది, అటువంటి డెవలప్ చేయవలసిన బాధ్యత మీది. అవి ఏమి లేకుండా ఏదో చెప్పి ఏదో విని మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము అంతా కూడా పేరెంట్స్ కూడా మేము బాధపడుతున్నాం. ఇవన్నీ కూడా మీరు చెప్పినవన్నీ దొంగ సంతకాలు. ఇవన్నీ నాకు కూడా చూశాను, పేపర్లో చూశాను. ఇవన్నీ దొంగ సంతకాలు, నేను రుజువు చేయగలను ఈ దొంగ సంతకాలని.
దమ్ము దమ్ముంటే అని చెప్పు.
దమ్ముంటే మీరు ఈ కరెక్ట్ టైం మీరు రుజువు చేస్తే మీకు కూడా నేను వస్తాను. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను, దమ్ముగా వస్తాను. మీది ఇది మీరు చూపించమంటే చూపించండి, లేదనుకుంటే నేను ఇది దొంగ సంతకాలని రుజువు చేస్తాను. రండి, మీరు ఎక్కడికి వస్తారు? మాదేపట్నం కూర్చుందాం విజయరామరాజు దగ్గర, లేకపోతే మన వర్మ గారి దగ్గర కూర్చుందామా? రండి కూర్చొని మాట్లాడదాం. ఏంటి పేరెంట్స్ అంతా మా అమ్మాయి మా మనవరాలు అందరూ కూడా బాధపడుతున్నారు, మా అమ్మాయి బాధపడుతుంది, పేరెంట్స్ అంతా వచ్చి ఏంటి అదో లక్షణం, పిల్లలు శుభ్రంగా చదువుకుంటున్నారు, ఏంటి ఇలా ఈ దుష్టాచారం ఏంటి? ఏ అన్నా అడిగితే ఆయన ఇచ్చేయాలి కదా, డబ్బుల గురించి ఏమన్నా ఈయన ఇబ్బంది పెడుతున్నారా? డబ్బుల గురించి విషయంలో అయితే అసలు అలాంటి జరగటానికి లేదు. మా దగ్గరే డబ్బులు తీసుకుంటాం లేదు, ఆయన ఎలా నడుపుతున్నారు అనే మాకే బాధ కలుగుతుంది. అటువంటిది ఈయన దుష్టాచారంతో ఇలా నడపడం ఇది కరెక్ట్ కాదు. నేను ఇది తప్పని చెబుతున్నాను. స్కూల్ అని కూడా రికార్డులో ఉంది. యాభై తొమ్మిది లక్షల రూపాయలు కట్టి పర్మిషన్ తెచ్చుకున్నారు, ఆయన చూస్తున్నారు, అన్ని అన్ని చదివా వీళ్ళందరూ కూడా చూశారు. అలాగే అందరితో పాటు నేను చూశాను. కారణం ఏంటంటే ఇవన్నీ చూసే నేను మాట్లాడుతున్నాను. మీరు ఏం చూసి మాట్లాడుతున్నారు? రికార్డు అంతా మీకు ఇస్తాను, రండి నేను చూపిస్తాను, నా దగ్గర ఉంది. ఏంటి మీరు మాట్లాడేది ఏంటి? మీరు ఒక టీచర్గా ఉండి వాళ్ళ ఎమ్మెల్సీ అయ్యి ఒక పద్ధతిగా పది మందికి న్యాయం చేయవలసింది. నేను ఒక ఎమ్మె నెంబర్గా పనిచేస్తున్నాను, పది మందికి ఛాయ్ పడుతున్నాను తప్ప ఎవరికి అన్యాయం చేయట్లేదు. ఏదన్నా తప్పు ఉంటే ఖండిస్తున్నాను ముఖం మీదకి వచ్చి. బర్రా గోపి గారు, ఏ మీరు నిన్న మాట్లాడింది అది కరెక్ట్ కాదు, మీరు అది ఉపసంహరించుకోండి. మీరు state government central central government అనేది కూడా అర్థం లేకుండా మాట్లాడారు, అది మీరు ఉపసంహరించుకోండి. పిల్లలకి అబద్ధాలు ప్రచారం చేయొద్దు.